దేవుని యొక్క నామం పేరట మనమందరము కూడా ఇక్కడ చేరి ఉన్నాము. మరి ఉదయకాలము మాట్లాడినటువంటి మాటలు మనం ఇంకా ముందుకి కొనసాగిద్దాము. మరి దేవుడు మోసేని పిలిచినప్పుడు మోసే ఎక్కడికి వెళ్ళాడు? సినాయి కొండ మీదకి వెళ్ళాడు. ఈ ప్రసంగం పేరు ఏం పేరు? రూపాంతరము. ఏం పేరు? రూపాంతరం. అయితే దేవుడు ఆ మాటలన్నీ కూడా పలకల మీద రాయిచున్నప్పుడు మరి ఆ మాటలన్నీ కూడా కింద ఉన్నటువంటి ప్రజల వినపడుతూ ఉన్నాయి. మీకు అర్థమవుతుందా? వినబడుతూ ఉన్నప్పుడు ఎలాగున్నాయంటే ఒక్కొక్క మాటని ఉరుములు, మెరుపులు చాలా భయానకంగా ఉంటూ ఉండగా ఆ మాటలన్నీ వారిని ఏమయ్యారంట? దూరంగా వెళ్ళిపోయారంట. మోసే నిలబెట్టిన వాళ్ళు లేరు. వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళు చూడ ఉన్నది అక్కడ చూడండి, పద్దెనిమిదవ వచనంలో ప్రజలందరూ ఆ ఉరుములు, ఆ మెరుపులు, ఆ బూరధ్వనియు, ఆ పర్వత ధూమమును చూసి భయపడి దూరముగా నిలిచి ఏమన్నారు? ఏం చేస్తున్నా ఏం చేస్తున్నారంట?
దూరముగా నిలిచి
దేవుని యొక్క భయము. ఆయన మాట ఎలాంటిది? ఉరుము. అయితే నువ్వు మాతో మాట్లాడు మోసే. మోసే అన్నాడు ఈ మాటలన్నీ దేవుడు మీతో మాట్లాడుతున్నాడంటే బాబోయ్ దేవుడు మాట్లాడొద్దు మాతోను. ఏమన్నారు వాళ్ళు? అంటున్నారా? చూడండి పంతొమ్మిది వచనం అన్నాడు, నీవు మాతో మాట్లాడము మేము ఇందుము. దేవుడు మాతో మాట్లాడి ఎడల మేము చచ్చిపోతాం. మీకు అర్థమవుతుందా? ఏమన్నాడు? ఏమన్నారు ప్రజలు? ఇజ్రాయేల్ ప్రజలు, అమ్మో దేవుడు మాతో మాట్లాడితే ఆయన మాటకు మేము, ఆయన మాట చాలా పవర్ఫుల్ కలిగింది, ఆయన మాట చాలా భయము కలిగించేది. అర్థమవుతుందా? ఎలాంటిదంట? ఆయన మాట చాలా భయము కలిగించేది. కాబట్టి ఇక్కడ ఏమంటున్నారు? నీవు మాతో మాట్లాడుము మేము ఇందుము. ఆయన మాట ఎలాగుందంటే పద్దెనిమిదవ వచనంలో ఉరుములు. అవునా? ఉన్నాయా లేవా? ఉన్నాయా? పద్దెనిమిదవ వచనంలో ఏముంది? ప్రజలందరూ ఆ ఉరుములు మెరుపులు. ఇప్పుడు మోసే ఎక్కడికి వచ్చేసాడు? కిందకి దిగి వస్తున్నాడు. చెప్పుకుందాం కదా ఇందాక, ఎక్కడ దిగి వస్తున్నాడు? కిందకి దిగి వచ్చేటప్పుడు మోసేతో వాళ్ళు ఏమంటున్నారు? బాబు దేవుడు మాతో మాట్లాడితే మేము చచ్చిపోతాము. ఏం పొందొచ్చాడు మోసే? మోసే ముఖం ఎలాగున్నది?
ప్రకాశ
దేవుణ్ణి కలుసుకుని వస్తూ ఉన్నప్పుడు ఇంకా మోసే ముఖం కూడా చూడలేకపోతున్నారు వాళ్ళు. ఏం చేస్తున్నారు? మోసే ముఖం. మోసేతో ఏమన్నారు? ఆ ఉరుములకి మెరుపులకి వాళ్ళు ఏమవుతున్నారంట? మోసే నీవే మాతో మాట్లాడమని వాళ్ళు భయపడిపోతూ ఉన్నారు. మనం ఏం తీసుకొచ్చాడు ఎంతకని మోసే? మోసే ఏం తీసుకొచ్చాడండి? పది ఆజ్ఞలు పలకలు. మీకు అర్థమైందా? ఈ పది ఆజ్ఞలు అయ్యా మీకు అర్థమవుతుందా? అందుకనే నేనేం చెప్తున్నా అంటే మీకు నోట్లో నోట్లో చదువుకోకూడదు. ఇంటికాడ కూడా బైబిల్ చదివేటప్పుడు ఏం చేయాలి? అర్థమవుతుందా? ఏం చేయాలి? మనకి మంచి ఇల్లే ఇచ్చాడు, అది అద్దిల్లే అవునాయి లేకపోతే ఇంకోటి అవునాయి, ఏమిచ్చాడు? మనకి ఎవడో డిస్టర్బెన్స్ చేయకోకుండా నోరెత్తి చదువుకునే అవకాశం ఇచ్చాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఎనిమిది వేలు, ఐదు వేలు, పదివేలు ఆడికి ఎందుకు కడుతున్నాం? మనం సద్వినియోగం చేసుకోవాలి కదా దాన్ని. మన దేవుణ్ణి మనం చక్కగా ఆరాధించుకోవటానికి మనం ఉన్నటువంటి స్థలాన్ని ఉపయోగించుకుని ఎలాగ ఎలా చదవాలి బైబిల్? కొంచెం గట్టిగా మనము మన నోట్లో మాట వినబడేటట్లు చదివితే అక్కడ ఉన్న సాతాను కూడా వెళ్ళిపోతుంది. నేను మేము దిక్కెళ్ళాం, వెళ్ళి దేవుని సువార్త చెప్తూ ఉన్నాం. ఆమె ప్రత్యేకంగా అన్యురాలు. చెప్తూ ఉన్నప్పుడు ఈ మాటలకి పక్కన ఉన్నవాడికి మంటలేసింది. ఇక్కడ ప్రార్థన చేస్తుంటే పక్కన ఉన్నవాడికి మంటలు మంటలు వేసాయి కదా, ఏంటి ఊగిపోయి అటుతి ఇది తక్కువ చేయి అది తక్కువ. మీకు అర్థం అవట్లేదా? దేవుడు మాట్లాడుతుంటే మంట కలుగుతుంది. ఏం కలుగుతుంది?
మంట కలుగుతుంది.
నిన్న సువార్త ప్రకటిస్తుంది, మేము మంచి మాటలే చెప్తున్నాం, రక్షణ ఇలాగ వచ్చిందమ్మా, ఇలా పొందాం, యేసు ప్రభు మన కోసం పరలోకం నుండి వచ్చాడమ్మా అని చెప్తుంటే పక్కన ఉన్నవాడికి ఏమైందేనా? సాతాను ప్రత్యక్షమైంది. వెంటనే ఆడు దూపం పెట్టేశాడు అక్కడ. మీకు అర్థమవుతుందా? మనమే చాలా నిర్లక్ష్యంగా ఉంటాం, చాలా మెలకుగా ఉండాలి. అర్థమవుతుందా? ప్రార్థనలో పట్టు విడిస్తే, క్రమం తప్పితే వాడు వచ్చేస్తాడు. అర్థమవుతుందా? మనం చాలా నిర్లక్ష్యం, క్రైస్తవులుగా ఉన్నాం, రక్షణ పొందేసాం, ఏదో ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థనకి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నామే తప్ప ఎంత త్వరగా అటాక్ చేస్తాడో మనం గ్రహించలేకపోతున్నాం. అర్థమవుతుందా? మైండ్ని డైవర్ట్ చేస్తాడో, ఆరోగ్యాన్ని డైవర్ట్ చేస్తాడో, ఆర్థిక ఇబ్బందిని డైవర్ట్ చేస్తాడో, ఇంట్లో ఉన్న కుటుంబాన్ని డైవర్ట్ చేస్తాడో, లేకపోతే పక్కన ఉన్నవాడు మన మీదకి పంపుతాడు, పనికాడ ఏదో ఏదో ప్రళయం పుట్టిస్తాడో. మీకు అర్థమవుతుందా? చిన్నగా ఎక్కడ లోపం చేసినా ఆడు ఏం చేస్తాడంటే మన మీద చేస్తాడు. కాబట్టి మనము ఏం చేయాలా? ప్రార్థనలో పోయినటువంటి శుక్రవారం నడిచి ప్రార్థనలు ఎలాగ ఉండాలి? పట్టుదల. ఆ లింక్ నీకు కూడా పంపించిన ఎలా? పట్టుదల.
ఏం చేయాలంట? పట్టుదల కలిగి ప్రార్థన చేయకపోతే వాడు పక్కకు వచ్చేస్తాడు.
ప్రార్థన చేయాలి.
అర్థమైందా? పక్కకు వచ్చి ఏం చేస్తాడు? మన ప్రాణాన్ని తీసేస్తా ప్రయత్నం చేస్తాడు. మీకు అర్థమవుతుందా? ఎందుకో తెలుసా? దేవుని ప్రత్యక్ష లేకుండా పరిశుద్ధాత్మ పొందినటువంటి క్రైస్తవుడు ముఖ్యంగా ఎవరిని పట్టుకుంటుందంటే ఏదో నామకార్థంగా ఉండేవాళ్ళని కాదు, రోషం కలిగిన వాడిని, ప్రభు కోసము ఏంటంటే జీవించాలనుకున్న వాడిని, అలాగనే పరిశుద్ధాత్మ పొందిన వాడిని ముందు పట్టించుకుంటుంది. ఎందుకంటే దేవుని రాజ్యాని కోసం ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? పని చేస్తాడు, పరిగెడతాడు. కాబట్టి వాడిని పడగొడితే ఇంకా దేవుని రాజ్యం కట్టుబడి కట్టకుండా ఆగిపడిపోద్ది. కాబట్టి పరిశుద్ధాత్మ శక్తి పొందినవాడు ముందుగా పట్టేసుకుంటానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మనము ఎక్కడా కూడా రాజీ పడుకోకుండా ఉండటమే చాలా. కొన్ని రావచ్చు, ప్రాబ్లమ్స్ వస్తాయి, ప్రాబ్లం లేకుండా ఎవడో కూడా ఉండడు. ప్రాబ్లం వచ్చినా సరే ప్రాబ్లం పక్కన పెట్టాలి, పరిశుద్ధంలోకి వచ్చేది. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ప్రాబ్లం వైపు చూడకూడదు. అర్థమైందా? ప్రాబ్లం ఏం చేద్ది? ఇంత ప్రాబ్లము ఇంతగా కనపడుతుంది, ఇంకా ఆలోచించుకోలేదు అదేంటి భూతత్వంలా కనపడుతుంది. ఇప్పుడు ఎక్కడేం చేయాలి మనము? పరిశుద్ధ సన్నిధిలోకి రావాలి, పరిశుద్ధ దేవుని వైపు మన చేతులు ఎత్తాలి. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
లేకపోతే ఇక్కడ మోసే ఏం చేస్తుంది? వీళ్ళు ఎక్కడున్నారు? ఆగండి ఆగండి, మీ ఇప్పుడు ఒక ఒక ఒకటి మనం గమనించాలి. ఇక్కడ ఈ ప్రజలు ఎక్కడున్నారు? అక్కడే నిలబడమన్నాడు. చిన్న కొండ కింద ఉందన్నమాట. మోసే ఎక్కడికి వెళ్ళాడు? చిన్న కొండకి వెళ్ళాడు. ఇప్పుడు ఎవరిని కలుసుకుని వస్తున్నాడు?
దేవుని కలుసు.
వీళ్ళ లోక సంబంధంగానే ఉన్నారు. ఆయన పరిశుద్ధమైన దేవుణ్ణి కలుసుకుని వచ్చేటప్పటికి ఈ లోక సంబంధంగా ఉన్నట్టు లోకంలో నిలబడ్డటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు? గడగడ గడగడ ఉనికి, బాబోయ్ నువ్వే మాట్లాడు మోసే, దేవుడు మాట్లాడితే మేము చచ్చిపోతామంటున్నాడు. అన్నారు లేదా? కాబట్టి మనము ఎందుకు మరి దాటి మోసే కూడా ఏమండి, మోసే కూడా మనమంటే స్వభావం కలిగిన వాడే కదా, మనమంట మాట కలిగిన వాడే, మనమంటే ఆహారం భుజిస్తున్న వాడే. మరి ఎందుకు అలాగనే మనము దేవుని దేవుని మాట వింటే కనుక ప్రజలు ఏం చేస్తారంట? ప్రజలు ఏం చేస్తారు? ప్రజలు కూడా పరిశుద్ధ మాటలకి చెవి యొగ్గుతారు. దేవుని స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
మనము ఇంకా ముందుకు చూసినప్పుడు మనం ముందుకు చూసినప్పుడు ఈ ఈ యొక్క ప్రసంగాన్ని ముందుకు కొనసాగిస్తూ మనం ముందుకు చూస్తే లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై నుంచి నలభై రెండు వరకు మనం చదువుదాం.
ఇంచు పన్నెండు పన్నెండేండ్లు ఈడుగల తన యొక్కత్త కుమార్తె
ఎంచుమించు పన్నెండేండ్లు ఈడుగల ఒక్కతే కుమార్తె అయిన
చావ సిద్ధముగా ఉన్నది గనుక తన ఇంటికి రమ్మని ఆయన బతిమాలుకొనెను.
సావసిద్ధముగా ఉన్నది గనుక తన ఇంటికి రమ్మని ఆయనను బతిమాలుకొంచున్నాడా.
ఆయన వెళ్ళుచుండగా జనసమూహములు ఆయన మీద పడుచుండిరి.
ఆయన వెళ్ళుచుండగా జనసమూహములు ఆయన మీద ఏంటంటే సమాజ మందిరపు అధికారి, ఆమె పేరేంటంటే యాయిరు కుమార్తె, ఆమెను బ్రతికించమని ఏంటంట ఆయన్ని బతిమాలు కొనుచున్నారంట. ఏం కోరుకున్నారు? బతిమాలు కొనుచున్నారు. అయితే ఆయన ఆమెను స్వస్థపరచడానికి ఇంటికి వెళ్తుండగా జనసమూహంలో ఏం చేస్తున్నారు? ఆయన మీద పడుతూ ఉన్నారు. నలభై రెండు దాకా చదువు.
అప్పుడు నలభై రెండు అయిపోయింది.
అప్పుడు అయితే నలభై తొమ్మిది చదువు.
ఆయన ఇంకను మాట్లాడుచుండగా
ఆయన ఇంకా నువ్వు మాట్లాడుచుండగా
సమాజ మందిరపు అధికారి
సమాజ మందిరపు అధికారి
ఇంట నుండి ఒకడు వచ్చి, నీ కుమార్తె చనిపోయినదని బోధకుని శ్రమ పెట్టవద్దని
ఒకడు వచ్చి నీ కుమార్తె చనిపోయిందని ఆ బోధకుని శ్రమ పెట్టవద్దని అతనితో చెప్పెను.
అతనితో చెప్పెను. యేసు ఆ మాట విని, భయపడవద్దు, నమ్మకం నమ్మకం మాత్రం ఉంచుము,
యేసు ఆ మాట విని భయపడవద్దు, ఏముంచాలంట? నమ్మకం మాత్రం ఉంచుము, నమ్మిక మాత్రం ఉంచుము, ఆమె స్వస్థపరచబడునని అతనితో చెప్పి ఇంటికి వచ్చినప్పుడు
నమ్మిక మాత్రం ఉంచుము, ఆమె స్వస్థపరచబడునని అతనితో చెప్పి ఇంటికి వచ్చినప్పుడు పేతురు, యోహాను,
ఎవరంటారో పేతురు, యోహాను, యాకోబు అనువారిని ఆ చిన్నదాని
యాకోబు అనువారిని ఆ చిన్నదాని తల్లిదండ్రులను తప్ప
తల్లిదండ్రులు తప్ప
మరి ఎవ మరెవరిని ఆయన లోపలికి రానియలేదు.
మరెవరిని ఆయన లోపలికి రానిలేదు.
అందరూ ఆమె నిమిత్తమై ఏడ్చుచు రొమ్ము కొట్టుకొనుచుండగా
అందరూ ఆమె నిమిత్తమై ఏడ్చుచు రొమ్ము కొట్టుకునుచుండగా ఆయన వానితో ఏడవద్దు, ఆమె నిద్రించున్నదే గాని చనిపోలేదని చెప్పెను.
ఆయన వారితో, ఏడవవద్దు, ఆమె నిద్రించున్నదే గాని చనిపోలేదని చెప్పెను. ఆమె చనిపోయినదని వారెరిగి ఆయనను అపహసించిరి.
ఆమె చనిపోయిందని వారు ఎరిగి ఆయనను ఏం చేశారంట? ప్రభువును కూడా అపహాసం అపహాసించిరి.
అయితే ఆయన ఆమె చేయి పట్టుకొని చిన్నదానా లెమ్మని చెప్పగా ఆమె ప్రాణము తిరిగి వచ్చెను.
అయితే ఆయన ఆమె చెయ్యి పట్టుకుని చిన్నదానా లెమ్మని చెప్పగా ఆమె ప్రాణము తిరిగి వచ్చెను.
గనుక వెంటనే ఆమె లేచెను.
గనుక వెంటనే ఆమె లేచెను.
అప్పుడు అప్పుడు ఆయన ఆమెకు భోజనము పెట్టుడని
అప్పుడు అప్పుడు ఆయన ఆమెకి భోజనం పెట్టని చెప్పాను.
ఆజ్ఞాపించెను.
ఏమండి, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడికి వెళ్ళాడు? సమాజ మందిరపు అధికారిని యాయిరు కుమార్ దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళందరూ ఏమన్నారు? ఆయన వెళ్ళేటప్పుడే ఎదురొచ్చి చెప్పారు, ఆమె చచ్చిపోయిందయ్యా, ఇంకెందుకు వస్తావు, నీతో ఏం పని ఉంది అని చెప్పారు. అవునా? అయితే అక్కడికి వెళ్ళేటప్పటికి మీరు కంగారు పడకండి అని చెప్పి ఎవరిని ఎవరిని దగ్గర పెట్టుకున్నాడంట?
పేతురు, యోహాను,
పేతురు, యాకోబు, యోహాను, ఆమె తండ్రి తండ్రిని. ఇందాక కొండ మీద ఎవరు ఉన్నారు యేసుప్రభు దగ్గర? పేతురు, యోహాను.
యోహాను.
అర్థమవుతుందా మీకు? రూపాంతరం పొందినప్పుడు ఎవరున్నారు? వీళ్ళున్నారు. ఇప్పుడు యాయిరు కుమార్తె చనిపోయినప్పుడు ఎవరున్నారు? ఇప్పుడు ఆమె తల్లిదండ్రులు, పేతురు, యోహాను, యాకోబు.
యో యాకోబు.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు అందుకనే ఆ శక్తిని ఎరిగినటువంటి వాళ్ళనే నమ్మే వాళ్ళనే ఉంచాడు. నమ్మకం లేని కూడా అక్కడ ఉంచలే. మీకు అర్థమైందా? ఈ మర్మం బాగా చూసుకోవాలి. ఏంటది? అక్కడ వాళ్ళ ప్రత్యక్షత చూశారు ఇందాక. ఎక్కడా?
సీనాయి కొండ మీద
నీకొక పర్ణశాల, ఏలియాకు ఒక పర్ణశాల, ఇంకా
మోషేకు ఒక
మోషే పడవ
మోసేకి అన్నారు కదా వీళ్ళు, ఈయన మామూలుడు కాదు బాబు అని నమ్మగలిగిన వాడు, ఈయన బ్రతికించగలిగిన వాడు.
ఒక పర్ణశాల.
ఎవరు అడిగారు? వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి నా కూతురు ఇలా బాధపడుతుంది బతికించమని అడిగారు. వాళ్ళ పెట్టాడు అక్కడ. ఎవరైతే ఆ మాటలు నమ్ముతున్నారో వాళ్ళు అక్కడ పెట్టాడు. వీళ్ళు అంటారు, ఆయనంట ఏమంటున్నారు? ఆయన ఏమన్నాడు? ఈమె చనిపోలేదు, నిద్రిస్తున్నది అన్నాడు. అంతేనా? అంతేనా? అంతా వాళ్ళు ఏమన్నారు?
చనిపోయింది.
చనిపోయిందని. ఈయనకి ఇంకా ఏమీ అర్థమవట్లేదు, ఈయనకేమీ అర్థమవట్లేదు అని చెప్పి ఆయన ఏం చేస్తారంట? అపహాస్యము చేస్తున్నారంట. ఏం చేస్తున్నారంట?
అపహాస్యం.
ఏమండి, దేవుణ్ణి కూడా అపహాస్యం చేశారా? మీకు అర్థమవుతుందా? ఏం చేశారు? అపహాస్యము చేస్తే ఆయన ఏం చేశాడు? సిగ్గుపడిపోయి వెళ్ళిపోయాడు కదా. ఆయన దగ్గర ఎవరితో ప్రత్యక్షమై ఉన్నాడో? తండ్రితో కనెక్ట్ అయి ఉన్నాడో. ఆయన ఎవరైనా రూపాంతరం పొందినవాడు. దేవుడి చేత ఏమని పిలువబడ్డాడో? ఈయన నా ప్రియకుమారుడు.
నా ప్రియకుమారుడు.
ఈయన మాట ఏమంటే ఆయన ఏం చెప్పాడు? ముందు ఏం చెప్పాడు? ఈమె చనిపోలేదు, నిద్రిస్తున్నది. మరి వాళ్ళ మాట విన్నారా? వినకుండా ఏం చేస్తున్నారు?
అపహసించు.
అపహాస్యము చేస్తున్నారు. కాబట్టి పేతుర్ని, యోహాన్ని, యాకోబుని వాళ్ళ తల్లిదండ్రులు ఉంచుకుని ఏం చేశాడు? ఆమెను చేపట్టుకుని ఏం ఏమన్నాడు?
చిన్నదానా లెమ్మను.
చిన్నదానా లెమ్మన్నప్పుడు ఆమె లేచింది. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మరొక మాటను చూద్దాము. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరు నుంచి మనం చదువుదాం. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరు వస్తు, నన్ను గూర్చియు నా మాటలను గూర్చియు.
నన్ను గూర్చియు నా మాటలను గూర్చియు సిగ్గుపడవాడెవడో
ఏమండి ఎలాగా? ఏమండి ఇప్పుడు మనం సిగ్గుపడిపోతాం కదా, అర్థమవుతుందా? నన్ను గూర్చియు నా మాటల గూర్చియు సిగ్గుపడువాడెవడో ఆయన గూర్చి ఎవరంటేనా?
సిగ్గుప వాని గూర్చి మనుష్య కుమారుడు
మనుష్య కుమారుడు.
తనకును తనకును తన తండ్రికిని పరిశుద్ధ దూతలకును కలిగి ఉన్న మహిమతో వచ్చి వచ్చినప్పుడు
తనకును తన తండ్రికిని పరిశుద్ధ దూతలకును కలిగి ఉన్న మహిమతో ఎలా వస్తాడంట ఆయన? మహిమతో వచ్చినప్పుడు సిగ్గుపడి.
సిగ్గుపడును.
ఇప్పుడు ఎవరైతే మనల్ని అపహాస్యం చేస్తున్నారో మీకు అర్థమైందా? ఏంటండి గోల, ఏంటండి మాట, ముగ్గురే ఉన్నారు కానీ బడా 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 ఏంది ఇదంతా? ఏమవుతారు వాళ్ళు? అక్కడ ఎవరిని తీసుకెళ్ళాడు? ముగ్గురినే తీసుకెళ్ళాడు. ఏమన్నారు? ఎందుకయ్యే ఓ ఇది పెద్దంతా డెకరేషన్, ఇదంతా హడావుడి చేస్తావు నువ్వు, ఆమె చచ్చిపోయింది ఇంకా ఏం చేస్తావు నువ్వు, నువ్వు బతికించేస్తావా, వచ్చేస్తావా, బతికేస్తావా అని అపానం చేస్తుంటే ఆయన సిగ్గుపడలేదు. మనం కూడా మనకు ఒకసారి ఫెయిల్ అవ్వచ్చు, ప్రార్థన కొంత తొందరగా ఆన్సర్ రాకపోవచ్చు, తొందరగా ఆర్థిక ఇబ్బందులు మనము కొంచెం దిగజారవచ్చు. అర్థమైందా? అనారోగ్యంగా ఏంటండి మన శరీరం కాబట్టి అనారోగ్యం కూడా రావచ్చు. అర్థమవుతుందా? అంత మాత్రాన మనం ఏం చేయంట, సిగ్గుపడేవాళ్ళుగా ఉండకూడదు. ప్రభు లేడని మనం చెప్పేవాళ్ళుగా ఉండకూడదు. అలా అపాసం చేస్తుంటే మనం సిగ్గుపడిపోకూడదు. ఎవరైతే ఏంటన్నా సిగ్గుప సిగ్గుపడతారో ఆయన కోసం, ఆయన మాటల కోసము, ఆయన ప్రధాన దూతలతోనూ ప్రత్యక్షంతో వచ్చినప్పుడంట మన గురించి ఎవరైతే ఆయన ఎరగనని సిగ్గుపడతారో వాళ్ళ గురించి ఆయన ఏం చేస్తాడంట? ఆయన సిగ్గుపడతాడంట, నేను ఎరగనని చెప్తాడంట. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఇంకా
నిలిచియున్న వారిలో కొందరు దేవుని రాజ్యము చూచు వరకు మరణము రుచి చూడరని
ఇక్కడ నిలిచి ఉన్న వారిలో ఏం చూస్తారంట?
మరణం రుచి చూడదని.
మరణము రుచి చూడరు.
ఏం చూ ఏం చూసే వరకు? దేవుని రాజ్యము.
దేవుని రాజ్యం.
ఇదే ప్రత్యక్షత, రూపాంతరం పొందే వరకు కూడా. అర్థమవుతుందా? ఏం చూడరంట?
దేవుడు
మరణము రుచి చూడరంట. దేవుని స్తోత్రం కలుగును గాక. మనం ఇంకా మనం చూద్దాం మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయము, మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయము ముప్పై రెండు ముప్పై మూడు కూడా చూద్దాం. మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయము.
వారు గెత్సెమనే
వారు వారు గెత్సేమనే అనబడిన చోటునకు వచ్చినప్పుడు ఆయన
అనబడిన చోటునకు వచ్చినప్పుడు ఆయన నేను ప్రార్థన చేసి వచ్చే వరకు
ఏంటంట, నేను ప్రార్థన చేసి వచ్చు వరకు మీరిక్కడ కూర్చుండుడని
మీరిక్కడ కూర్చుండుడని తన శిష్యులతో చెప్పి శిష్యులు
ఎవరితో చెప్పాడంట? శిష్యులతో చెప్పాడు. నేను ప్రార్థన చేసుకుని ఇప్పుడు వీళ్ళు ఎవరిని తీసుకెళ్ళట్లేదు ఇంకా. ఎవరంట? పేతుర్ని యోహాన్ని ఎవరిని తీసుకెళ్ళట్లేదు ఇంకా. ఎందుకంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? తీసుకెళ్తే ఏం చేస్తున్నారు వీళ్ళు? ఏం చేస్తున్నారు ఏంటండి? నీకు పతంజాలు కట్టేస్తాము, ఏలియాకు పతంజాలు కట్టేస్తున్నాము అని చెప్పట్లేదు. ఇప్పుడు ఎవరిలో పేతురు, యోహాను, యాకోబులు అక్కడ పెట్టి నేను ప్రార్థన చేసుకుని వచ్చే వరకు మీరు ఇక్కడే ఉండమని చెప్తున్నాడు. ఇందాక ఎవరు చెప్పాడు? మోసే ఇజ్రాయేల్ ప్రజలను చెప్పాడు. ఇక్కడ యేసు ప్రభు ఏం చెప్తున్నాడు? నేను ప్రార్థన చేసుకుని వచ్చే వరకు కూడా మీరు ఇక్కడనే ఉండమని చెప్తున్నాడు. చదువు ముందుకి.
ఇక్కడే ఉండుడని చెప్పెను.
మీరిక్కడే ఉండుడని చెప్పెను.
పేతురును యాకోబును యోహానును వెంట పెట్టుకొని పోయి మిగుల విభ్రాంతి నొందుటకు
పేతురును యాకోబును యోహానును వెంట పెట్టుకుని పోయి ఏంటంటే మిగుల దిభ్రాంతి నొందుటకు చిన్ చింతాక్రాంతుడగుటకును ఆరంభించెను.
చింతాక్రాంతులకు చింతాక్రాంతులగుటకును ఆరంభించెను. అప్పుడు ఆయన, నా ప్రాణము మరణమగునంతగా దుఃఖములో మునిగి ఉన్నది, మీరిక్కడుండి మెలకువగా నుండుడని
అప్పుడు ఆయన నా ప్రాణము మరణమగునంతగా దుఃఖములో మునిగి ఉన్నది. మీరు ఇక్కడుండి ఏంటి అక్కడ ఏం చేయడాలని, మీరు ఇక్కడ ఉండి మెలకువగా ఉండుడని వారితో చెప్పెను.
వారితో చెప్పని కొంత దూరము సాగిపోయి నేల మీద పడి సాధ్యమైతే ఆ గడియ తన యొద్ద నుండి తొలగిపోవాలని ప్రార్థించుచు, నాయనా తండ్రి
కొంత దూరము సాగిపోయి నేల మీద పడి సాధ్యమైతే ఆ గడియ ఆయన వద్ద నుండి తొలగిపోవాలని ప్రార్థించుచు, నాయనా అయ్యా ఒక మాట మీరు జ్ఞాపకం చేసుకోవాలి. మీరు ప్రార్థన చేసేటప్పుడు చాలా చాలా ఇంపార్టెంట్ మాటలు ఏమనాలి? నాయనా తండ్రి, ఇంకా
నాయనా తండ్రి నీకు సమస్తమును సాధ్యము,
నాయనా తండ్రి నీకు సమస్తమును సాధ్యము, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, అయినను
ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, అయినను నా ఇష్ట ప్రకారం కాదు
ఏమన్నాడండి? నా ఇష్ట ప్రకారము కాదు,
కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మనెను
నీ చిత్త ప్రకారమే కానిమ్ము
అనెను.
అని నేను. ముప్పై మూడు దాకా చదువు.
ముప్పై ఆరు ముప్పై ఏడు.
ఏం ఏం చేస్తున్నాడు ఆయన? ఎవరితో మాట్లాడుతున్నాడు ఎంతకని? తండ్రితో మాట్లాడు. తండ్రి నా ఇష్ట ప్రకారం కాదు, నీ చిత్త ప్రకారమే కానీ. ఆయన ఎలాగయ్యాడండి? ఎలాగయ్యాడంట? ప్రాణము సొమ్మసిల్లినంతగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మన ప్రార్థనలో అలాగ ఉన్నదా? ఎప్పుడైనా అలా ప్రార్థన చేసామా? నేను చెప్తూ ఉంటాను అప్పుడప్పుడు, ఏమని? మీరు ప్రార్థన చేసినప్పుడు మీ ఒంటికి ఏం రావాలి? చెమట రావాలి. ఇందాకేం చెప్పాను మీకు? మీరు బైబిల్ చదివినప్పుడు మీరు ఏం చేయాలి? మీకే కాదు, మీకే కాదు, ఎవరికైనా పడాలి? మీరు చదువుతున్నది మీకు ఆ అవకాశం ఉన్నంత వరకు ఏంటంటే మీరేం చేయాలి? గట్టిగా చదవాలని చెప్పిన దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకనే యేసు ప్రభు ఏమి ఏం ఏం ప్రాంతాలు ఎన్నుకున్నాడో? ఏకాంత ప్రాంతాలు ఎన్నుకున్నాడు. ఏం ప్రాంతాలు ఎన్నుకున్నాడండి?
ఏకాంత ప్రార్థన.
ఏకాంత ప్రాంతాలనే ఎన్నుకున్నాడు. మనం ప్రార్థన చేసినప్పుడు ఏ ప్రాంతాన్ని మనం ఎన్నుకుంటున్నాం? ఏంటంట ఏంటంట మన ప్రార్థనా స్థలాన్ని మన ఇంట్లోనే ఒక ఏంటంటే ఒక చోటుని మనం ఏర్పాటు చేసుకోవాలి. అర్థమవుతుందా? ప్రార్థన చేయడానికి ఒక చోటుని మనం ఏర్పాటు చేసుకోవాలి.